అందరికీ నమస్కారం, welcome to our channel. ఇవాళ మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను జనవరి నుంచి డిసెంబర్ వరకు మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదులో ఆంగ్లమానంలో ఈ ఆంగ్లమాన సంఖ్య అని అంటారు రెండు వేల ఇరవై ఐదుని. ఈ రెండు వేల ఇరవై ఐదులో మకర రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అంటే గ్రహ సంచార వీక్షణాన్ని ముందుగా మనం పరిశీలన చేయాలి. అతిపెద్ద గ్రహాలైన గురువు, శని, రాహు, కేతువులను మనం చూడాలి. దానితో పాటు మిగతా గ్రహాలను కూడా ఎలా ఉన్నాయని పరిగణనలోకి తీసుకుని ఈ రెండు వేల ఇరవై ఐదు యొక్క ఫలితాలు చెప్పాలి. అయితే మకర రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రం బాగుంది. ఏమిటి, మకర రాశి వాళ్ళకు కొద్దిగా ఏదైతే మనకు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు శని మీనరాశిలో సంచారం చేస్తాడు. అలాగే రాహుకేతులు మే ఇరవయో తారీఖున రాహు కుంభరాశిలోను, కేతు సింహరాశిలోను, గురువు వచ్చేటప్పటికల్లా ఏప్రిల్ పద్నాలుగో తారీఖున నుండి వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి వెళ్ళిపోతాడు. అంటే ఈ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది మకర రాశి వాళ్ళకనంటే ఎల్నాటి శని యొక్క ప్రభావం తగ్గుతుంది. ఫస్ట్ అది ఒకటి హ్యాపీ న్యూస్. శని బాగుంటాడు అంటే తృతీయ స్థానంలో మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి శని ఎల్నాటి శని యొక్క పీడలు పోయి ఆరోగ్యపరంగా కొంత కుదుట పడతారు. మానసికంగా ఆందోళన తగ్గుతుంటుంది. మానసికంగా ఆందోళన తగ్గుతుంటుంది. ఇక్కడ ఏదైతే గురువు యొక్క ప్రభావం ఉంటుందో ఆరవ స్థానంలో గురువు ఉంటాడు. డబ్బులు ఆర్థిక పరంగా ఖర్చులు పెరుగుతాయి. అంటే ఆర్థిక సంక్షోభం, అంటే ఎకనామిక్ గ్రోత్ ఉండదు. ఫైనాన్షియల్ పరంగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఎకనామిక్ క్రైసిస్, అంటే ఆర్థిక పరంగా ఉండే విషయాల్లో కొద్దిగా పొదుపు చేసుకోవాలి. విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం కాదు, బట్ ఏది చేయాలో ఆ పని చేయాలి, ఏది మాట్లాడాలో అది మాట్లాడాలి, ఏం చేసుకోవాలో అది జాగ్రత్తగా ఆలోచన చేసి ప్రతిదాన్ని కూడా కొంత భూతద్దం ఎంఆర్ఐ స్కాన్, సిటీ స్కాన్ చేసి చూడాలి. వీళ్ళకేమిటి బాగుండేది ఏంది, కొంత శని కొంచెం ముందుకు వెళ్ళటం వల్ల వీళ్ళకి బాగుంటుంది. అంటే మకర రాశి వాళ్ళకి తృతీయ స్థానంలో శని యొక్క సంచారం వల్ల ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. కానీ మిగతా గ్రహాల యొక్క ప్రభావం వల్ల కొంత డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు ఉంటాయి. ఇది క్లారిటీ పాయింట్ ఇక్కడ. ఎందుకని అనంటే మకర రాశి వాళ్ళకి ఆరో స్థానంలో గురువు ఏప్రిల్ పద్నాలుగో తారీఖున వస్తాడు. ఆరో స్థానం షష్టమంలో గురువు యొక్క సంచారం వల్ల డబ్బులు ఖర్చు అవుతుంది గోచారం చెబుతుంది ఇక్కడ.
అలానే కేతు కేతు యొక్క బలాన్ని కూడా చూసుకునేటట్టు అష్టమ స్థానంలోకి వస్తాడు కేతు. ఎనిమిదవ స్థానంలో కేతు రావటం వల్ల ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా కాపాడుకోవాలి. గృహ నిర్మాణం చేపట్టబడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మెంటల్లీ డిజార్డర్ అనేది కూడా వాళ్ళకి పోతుందని అర్థం. అంటే ఇలాంటి విషయాల్లో కొంత శ్రద్ధ చూపించుకొని ముందుకు వెళ్ళాలి. మిగతా గ్రహాల యొక్క ప్రభావం వల్ల కొంత అనుకూలంగా ఉంటుంది, కానీ బట్ ఫైనాన్షియల్ పరంగా క్రైసిస్ రాకుండా మే ఎవరితోనో మాట్లాడేటప్పుడు మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే తగాదలు గొడవలు ప్రధానంగా రాకుండా చూసుకోవటం మంచిది. ఏవైతే కోర్టు సమస్యలు ఉన్నాయో అవి వాయిదాలు పడుతూనే ఉంటాయి వీళ్ళకి. ఎక్కడ కూడా ఒక ఫుల్ స్టాప్ అనేది ఉండదు, ఎక్కడ కూడా ఆగదు, ఆగే అవకాశం లేదు. దాన్ని కంటిన్యూ చేసుకోవటమే. ప్రయాణాల వల్ల లాభం కలగటం, ఎమినెంట్ స్కాలర్స్ తోటి కన్సల్ట్ చేయటం, వాళ్ళ వల్ల కొన్ని లాభాలు, వ్యాపార పరంగా నష్టంలో ఉన్న ఒక వ్యాపారాన్ని కొద్ది వరకు పైకి తీసుకొస్తారు వీళ్ళు. ఉద్యోగం పోయిన సస్పెండ్ అయిన వ్యక్తులు మళ్ళీ ఉద్యోగంలో చేరే అవకాశాలు ఉంటాం. విదేశాల్లో ఖాళీగా ఉన్న వ్యక్తులు ఏదో ఒక చిన్న వ్యాపారం, చిన్న ఉద్యోగం వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. వివాహం కాని స్త్రీ పురుషులకైతే వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులకు మటుకు ఖచ్చితంగా వాళ్ళకి ఈ రాశి వాళ్ళ కొంత కాన్సన్ట్రేషన్ చేయాలి. అంటే ఈ అకాడమిక్ ఇయర్ కాదు, ఏప్రిల్ తర్వాత ఉండే అకాడమిక్ ఇయర్. అంటే ఈ రెండు వేల ఏదైతే మనకి రెండు వేల ఇరవై ఐదులో గ్రహాలు మారుతున్నాయి అనుకున్నాం, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగు వరకు బాగుంటుంది. ఆ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో కొంత చదువు పట్ల శ్రద్ధ పెట్టాలి. అంటే వేరే వ్యాపకాలను కొంచెం తగ్గించుకోవాలి. మన వాళ్ళ వే రకరకాలుగా వ్యాప రకరకాల విషయాల మీద వ్యాపకాలు ఉంటాయి కదా ఎక్కువగా. అంటే పాత రోజుల్లోనే క్రికెట్, చెస్, క్యారమ్స్ ఉండేది. ఇప్పుడంతా వీడియో గేమ్స్, సెల్లులు ఎక్కువగా యూజ్ చేస్తున్నాగా ప్రతి వాళ్ళ చేతిలో ఎక్కువ సెల్లు ఉంటాయి. అవన్నీ కూడా కొంత తగ్గించుకోవాలి. కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడుకోవాలి. పైత్య సంబంధమైన వ్యాధులు వీళ్ళకి, స్త్రీలకి గైనకు సంబంధించిన ఇష్యూస్ రాకుండా చూసుకోవాలి. అంటే త్వరగా రియాక్ట్ కావాలి వీళ్ళు. ఎవరితో అయినా సరే అన్నదమ్ములతో కానీ, అలా పేరెంట్స్ అంటే తల్లి తరఫున సంబంధ వ్యక్తులతో కానీ, తండ్రి సంబంధమైన వ్యక్తులతో కానీ వీళ్ళు డిస్ప్యూట్స్ పడకూడదు. అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్లో ఉండాలి, ఒక ర్యాపో అనేది ఒకటి ఉండాలి. అలాంటి విషయాల్లో కొద్దిగా వీళ్ళు శ్రద్ధ పెట్టాలి. అంటే కొన్ని కొన్ని ప్రత్యేకమైన విషయాల్లో కూడా మనం కూడా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. నూతన వ్యాపారాలు చేయకూడదు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. సంతానపరంగా ఇబ్బందులు ఉండవు. వివాహ సంబంధాలు తొందరగా కుదరవు, కొంత డిలే అవుతుంది. ఎప్పటికీ ఏప్రిల్ పద్నాలుగు లోపలనే చేసుకోవాలి. ఏప్రిల్ పద్నాలుగు లోపల పెళ్లి చేసుకోవటంగా చాలామంది మళ్ళీ డౌట్ అడుగుతారు. సంబంధం కుదిరించుకొని ఎప్పుడైనా చేసుకోవచ్చు పెళ్ళి, అది కానీ సంబంధం కుదరాలిగా. ఆ కుదిరేదాన్ని కొంత ఆలోచన చేయాలి. వాహనాలు కొనుగోలు చేయటం, విలువైన ఆభరణాలు, గృహ ఉపకరణాలు, ఫర్నిచర్ కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. దానివల్ల కూడా కొంత ఖర్చు అవుతూ ఉంటుంది. అయితే వీళ్ళకి వచ్చేటప్పటికల్లా ఏంటంటే గౌరవం బాగా పెరుగుతుంటుంది. అంటే సన్మానము, పేరు ప్రఖ్యాతలు, ఇలాంటివన్నీ కూడా పెరిగి ఇల్లు చేప ఇల్లు నిర్మాణం చేపట్టాలని ఒక ఆలోచన పిక్చర్కి వచ్చేస్తారు. దాన్ని ఏదో కన్స్ట్రక్షన్ చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కొద్దిగా వాళ్ళు శ్రద్ధ పెట్టి, కానీ ఒకటి గతం కంటే ఇప్పుడు మెరుగైన ఫలితాలు వస్తాయి. శని యొక్క దోషం పోయింది వాళ్ళకి. తృతీయ స్థానంలో శని ఉండటం వల్ల అన్నదమ్ముల మధ్యలో సఖ్యత పెరుగుతుంది, ఆలోచనలు పెరుగుతాయి, జ్ఞానం పెరుగుతుంది, బుద్ధి వికసిస్తుంది, ఆటోమేటిక్గా విఘ్నం లేకుండా ఉంటుంది కాలానికి. అంటే వాడు చేసే పని ప్రతి పని కూడా హ్యాపీగా చేసుకుని ముందుకు వెళ్ళే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కొన్ని కొన్ని ఉంటాయి, దాన్ని మనం లిమిట్ వదిలేసేయాలి. వదిలేసి మనం ముందుకు వెళ్ళామనుకోండి, డెఫినెట్లీ మనం ఆ గోల్, ఆ అంబిషను మనం రీచ్ అయ్యే అవకాశం ప్రధానంగా ఉంటుంది. అంటే ఇన్ని విషయాలను మనం క్రోడీకరించుకొని చూసుకోవాల్సిన నెససరీ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఇలాంటి పరిహారం, ఇలాంటి విషయాల్లో కొన్ని పరిహారాలు చేసుకోవటం కానీ, బట్ మిగతా గ్రహాల యొక్క స్థితిగతులను కూడా చూసుకునేటట్టయితే కొన్ని విషయాలు బాగుంటాయి. స్త్రీలకు వచ్చే గైనకు సంబంధించిన ప్రాబ్లమ్స్, ఆలోచన సరళి, మాట్లాడే విధానం కానీ మితభాషగా ఉండాలి, మధ్యవర్తిత్వం అనేది పనికిరాదు, అనవసరమైన విషయాలు, సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవటం, ఏదో ఎవడో చెప్పాడని వాళ్ళ మాట వినటం, ఎవడో చెప్పాడనే మాట కూడా వినాలి, అందరివి నిర్ణయం తీసుకోవాలి, మనం ఆలోచన చేయాలి, మన జడ్జిమెంట్ మంది, ఆ జడ్జిమెంట్ లోపాలేందని జ్ఞానం సంపాదించుకోవాలి.
మన జడ్జిమెంట్ మనదే.
అంటే మనం వాళ్ళు చెప్పింది ఏంది, వాళ్ళు ఎందుకు చెప్తున్నారు నా గురించి, నిజంగానే రైటా కాదా, అలాంటి వాటిని కంప్లీట్గా అనాలిసిస్ చేసుకోవాలి. బట్ మనం కరెక్ట్గా అనాలిసిస్ చేసుకున్నాం అనుకోండి, ఇంకేం ఉండదు ప్రాబ్లం. ప్రధానంగా ఖచ్చితంగా నిర్ణయం తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఆలోచన చేసి మనం ముందుకు వెళ్ళామనుకోండి, చాలా మంచి జరిగే అవకాశం, మనం పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళటం మంచిది.
గురుగారు, మకర రాశి వారు మంచి శుభ ఫలితాల కోసం వీళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
ఆరోగ్యపరంగా శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేబ్రే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని, అలానే అంగారకుడు యొక్క ఆరాధన, అంగారకాయుద్ధే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, సంకష్టార చతుర్థి వ్రతాన్ని చేయటం ఒకటి. దానితో పాటు ప్రతి నెలలో వస్తుంది కదా, ఏదో ఒక నెల చేస్తే సరిపోతుంది. శివుడికి రుద్రాభిషేకం అంటే పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేయటం ఒకటి. తత్పురుషాయ మహాదేవాయ ధీమే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకుంటే సత్ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది, భయపడాల్సిన పని ఏమీ లేదు.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.